School attendance app latest వెర్షన్లో FA1 marks enter చేయడానికి ఆప్షన్ని ఎనేబుల్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో ఈ స్కూల్ అటెండెన్స్ యాప్లో విద్యార్థుల యొక్క మార్క్స్ని ఏ విధంగా ఎంటర్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా స్కూల్ అటెండెన్స్ యాప్ ఓపెన్ చేయాలి. ఇక్కడ యూజర్ నేమ్, పాస్వర్డ్ వద్ద టీచర్స్ యొక్క వ్యక్తిగత యూజర్ నేమ్ అంటే టీచర్ యొక్క ట్రెజరీ ఐడి, టీచర్ యొక్క పాస్వర్డ్, ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి ఈ యాప్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా టీచర్ యొక్క లాగిన్లో మాత్రమే ఈ ఆప్షన్ అనేది పనిచేస్తుంది. యాప్ ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో స్టూడెంట్ మార్క్స్ ఎంట్రీ అని చెప్పి ఇక్కడ ఆప్షన్ ఉంది. ఇక్కడ నుంచి ఈ స్టూడెంట్ మార్క్స్ ఎంట్రీలోనే అన్ని రకాల ఎగ్జామ్స్కి సంబంధించి, అంటే ఫ్యూచర్లో జరిగే ఎగ్జామ్స్ సంబంధించి కూడా అన్నీ కూడా ఈ ఆప్షన్లోనే అన్నిటిని ఎనేబుల్ చేస్తారు. ఇక్కడ ప్రస్తుతం అకాడమిక్ ఇయర్ 2024-25 కాబట్టి దానిని మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ ఎగ్జామ్ టైప్ వద్ద ప్రజెంట్ మనకి ఒకే ఎగ్జామే జరిగింది కాబట్టి SAMP1 అని చెప్పేసి ఇక్కడ సెల్ఫ్ అసెస్మెంట్ మోడల్ పేపర్ 1 దీనిని మనం సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ మీడియము, ఇక్కడ మనకి ఏ మీడియం అయితే అవైలబుల్గా ఉందో, అంటే ఇదంతా యూడైజ్లో ఉన్న డేటా మాత్రమే ఇక్కడ మనకు వస్తుంది. యూడైజ్లో మనం ఏ మీడియం అయితే ఇచ్చామో సేమ్ అదే ఇక్కడ మనకి కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ క్లాస్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ టీచర్ లాగిన్లో ఓన్లీ 4th class మాత్రమే కనిపించింది. ఇది ఎందుకంటే ఒకసారి మనం బ్యాక్కి వస్తే ఇక్కడ ఇదే స్కూల్ అటెండెన్స్ యాప్లో ఇదివరకే క్లాస్ టీచర్ మ్యాపింగ్ అని, సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ అని, స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ అని ఈ విధంగా రెండు ఆప్షన్స్ ఇచ్చారు. ఇక్కడ క్లాస్ టీచర్ మ్యాపింగ్లో మనం ఏ క్లాస్ని అయితే డీల్ చేస్తున్నామో ఆ క్లాస్ని ముందుగా టీచర్ ఇక్కడ మ్యాపింగ్ చేసుకోవాలి. ఆ క్లాస్ మాత్రమే ఇప్పుడు స్టూడెంట్ మార్క్స్ ఎంట్రీలో కనిపిస్తుంది. ఒక టీచరు 1, 2, 3 తరగతులు డీల్ చేస్తున్నారు అనుకోండి సపోజ్ ప్రైమరీలో, అప్పుడు ఇక్కడ క్లాస్ టీచర్ మ్యాపింగ్లోకి వచ్చేసేసి ఇక్కడ మనం 1, 2, 3 తరగతులను ఇక్కడ మనం మ్యాప్ చేసుకోవాలి. ఇది ఏ విధంగా మ్యాప్ చేసుకోవాలనేది ఆల్రెడీ ఇదివరకే వీడియో అనేది చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనం ఏ క్లాస్ అయితే మ్యాప్ చేస్తామో మార్క్స్ ఎంట్రీలో కూడా అదే క్లాస్ చూపిస్తుంది. కాబట్టి మార్క్స్ ఎంట్రీ అనేది టీచర్స్ ఏ క్లాస్ సంబంధించి వారి యొక్క లాగిన్లో మాత్రమే వారి మార్క్స్ను ఎంటర్ చేసుకోగలరు. అంతేకాని అన్ని తరగతులకి సంబంధించి ఒకే టీచర్ లాగిన్లో మార్క్స్ను ఎంటర్ చేసుకోలేరు. ఏ టీచర్కి ఏ క్లాసెస్ అయితే మ్యాప్ అవుతాయో ఆ క్లాసెస్ను మాత్రమే ఇక్కడ మనం మ్యాప్ చేసుకోగలం. కాబట్టి ఇక్కడ మనం క్లాసెస్ని కరెక్ట్గా మ్యాపింగ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇదే క్లాస్ సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్లోనే సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ని కూడా కరెక్ట్గా చేసుకోవాలి. ఇక్కడ మనం మీడియంని సెలెక్ట్ చేసేసుకొని నెక్స్ట్ ఇక్కడ మనం ఆ తరగతిలో మనం సబ్జెక్ట్స్ని మ్యాప్ చేసుకుంటాం కదా, ఈ సబ్జెక్ట్స్ మాత్రమే అక్కడ మనకు మార్క్స్ ఎంట్రీలో కనిపిస్తాయి. కాబట్టి కంపల్సరీగా సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్లో మనం ఏ క్లాసెస్ని అయితే డీల్ చేస్తున్నామో ఆ క్లాసెస్లో ఉన్న సబ్జెక్ట్స్ని మనం కరెక్ట్గా మ్యాప్ చేసుకోవాలి. లేదంటే మనకి మార్క్స్ ఎంట్రీలో మనం ఇబ్బందులు ఎదుర్కొంటాం. అదేవిధంగా స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ ఇది కూడా మనం కరెక్ట్గా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనం మన తరగతిలో ఉన్న విద్యార్థులందరినీ సెలెక్ట్ చేసేసి ఒక్కొక్క విద్యార్థిని ఓపెన్ చేసేసి ఇక్కడ మనం సబ్జెక్ట్ మ్యాపింగ్ కూడా చేసుకోవాలి. అంటే language 1, language 2, next group subjects ఇవి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఈ విధంగా ప్రైమరీ వారు, హై స్కూల్ వారు ముందుగా ఈ మార్క్స్ ఎంట్రీని కరెక్ట్గా నమోదు చేయాలంటే ముందుగా క్లాస్ టీచర్ మ్యాపింగ్, అదేవిధంగా subject teacher mapping, next language mapping, ఇవి రెండు కరెక్ట్గా చేస్తే ఇక్కడ స్టూడెంట్ మార్క్స్ ఎంట్రీ అనేది ఈజీగా అయిపోతుంది. అంటే కరెక్ట్గా చూపిస్తుంది అనమాట ఆ క్లాసెస్ కానీ ఆ సబ్జెక్ట్స్ కానీ. లేదంటే ఇక్కడ మనకి రాంగ్ చూపిస్తాయి. ఈ విధంగా అకాడమిక్ ఇయర్ సెలెక్ట్ చేసుకుంటాము, ఎగ్జామ్ టైప్ సెలెక్ట్ చేసుకుంటాము, నెక్స్ట్ మీడియం సెలెక్ట్ చేసుకుంటాము, నెక్స్ట్ ఇక్కడ మనం క్లాస్ని సెలెక్ట్ చేసుకుంటాము, నెక్స్ట్ ఈ క్లాస్లో ఉన్న సెక్షన్ సెలెక్ట్ చేసుకుంటాము, నెక్స్ట్ సెలెక్ట్ స్టూడెంట్ అని చెప్పి ఈ విధంగా వస్తుంది. ఇవన్నీ సెలెక్ట్ చేసిన తర్వాత సెలెక్ట్ స్టూడెంట్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఆ తరగతిలో ఉన్న విద్యార్థులందరూ ఇక్కడ మనకు కనిపిస్తారు. ఇప్పుడు ఈ విద్యార్థులకి ముందుగా మనం మార్క్స్ని ఎంటర్ చేయాలి. ఇలా మార్క్స్ని ఎంటర్ చేయడానికి ఒక్కొక్క విద్యార్థిని మాత్రమే మనం ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అందరు విద్యార్థులకి ఒకేసారి మనం మార్క్స్ని ఎంటర్ చేయలేము. ఒక్కొక్క విద్యార్థిని ఓపెన్ చేసి మరలా ఆ విద్యార్థికి సంబంధించి సబ్జెక్ట్స్ కనిపిస్తాయి. నెక్స్ట్ ఇక్కడ మనం సబ్జెక్ట్ని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ స్టార్టింగ్లో అటెండెడ్, not attended అని చెప్పి అడుగుతుంది. ఇక్కడ విద్యార్థి కనుక ఆ ఎగ్జామ్ రాయకపోతే not attended ఇచ్చి సేవ్ చేస్తే మార్క్స్ అన్ని 0, అంటే ఈ సబ్జెక్ట్లో మార్క్స్ 0 పడతాయి. ఒకవేళ అటెండెడ్ అయితే ఇక్కడ మనం అటెండెడ్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత నెక్స్ట్ రిటర్న్ లాంగ్వేజ్ అడుగుతుంది. ఈ రిటర్న్ లాంగ్వేజ్లో ఆ విద్యార్థి యొక్క మీడియంని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ టూల్ 1, టూల్ 2, టూల్ 3, టూల్ 4 ఈ నాలుగుటికి సంబంధించి ఇక్కడ మనం మార్క్స్ని ఎంటర్ చేస్తాము. ఆల్రెడీ ఈ టూల్స్ ఏంటనేది మనకందరికీ తెలిసిందే. టూల్ 4 అనేది ఇప్పుడు మనం ఈ శాంపు 1లో విద్యార్థికి వచ్చిన మార్క్స్ని ఈ టూల్ 4లో ఇస్తాము. ఈ విధంగా ముందుగా మనం ఆ విద్యార్థికి టూల్ 1లో ఎన్ని వచ్చినాయి, టూల్ 2లో ఎన్ని వచ్చింది, టూల్ 3, అదేవిధంగా టూల్ 4 ఈ విధంగా ఇచ్చేసేసి సేవ్ మీద క్లిక్ చేయాలి. ఇంతటితో ఆ సబ్జెక్ట్స్ అనేది అయిపోయింది. ఈ విధంగా అప్పుడు ఇక్కడ కలర్ కూడా బ్లూ కలర్లోకి రావడం జరిగింది. నెక్స్ట్ ఈవీఎస్ ఓపెన్ చేసి నెక్స్ట్ అటెండెడా not అటెండెడా అని చెప్పిస్తాము, మీడియం ఇస్తాము. ఇక్కడ కూడా విద్యార్థికి వచ్చిన ఆ మార్క్స్ టూల్స్ వారీగా ఇక్కడ మనం ఇవ్వాలి. ఇచ్చేసి సేవ్ మీద క్లిక్ చేయాలి. ఒకసారి ఎంటర్ చేసిన తర్వాత మరలా ఓపెన్ చేస్తే ఆ విద్యార్థి యొక్క మార్క్స్ అనేవి మరలా ఎడిట్ అవుతున్నాయి. కాబట్టి ఒకవేళ మనం ఇక్కడ తప్పుగా సేవ్ చేసినా సరే మరలా మీరు ఆ సబ్జెక్ట్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి చూస్తే అవి కనిపిస్తాయి. వాటిలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మనం ఇప్పుడే సరి చేసుకోవచ్చు.
ఈ విధంగా రెండు ఇచ్చాం కదా, రెండు బ్లూ కలర్లోకి వచ్చాయి. Next Telugu attended not attended అని చెప్పి ఇస్తాము. ఇక్కడ కూడా ఆ టూల్స్ వారీగా ఇచ్చేస్తాము. చివరిలో షాంపూ 1లో ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది ఇక్కడ మనం ఇచ్చేసేసి సేవ్ మీద క్లిక్ చేస్తాము. నెక్స్ట్ ఇంగ్లీషు. ఈ విధంగా ఆ విద్యార్థికి ఈ విధంగా 4 సబ్జెక్ట్స్ ఇస్తే ఈ విధంగా 4 బ్లూ కలర్లోకి రావడం జరుగుతుంది. ఫైనల్గా మనం సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఆ విద్యార్థి యొక్క పేరు కూడా ఈ విధంగా గ్రీన్ కలర్లోకి వచ్చేస్తుంది. ఈ విధంగా గ్రీన్ కలర్లోకి వచ్చిందంటే విద్యార్థి యొక్క మార్క్స్ని మనం ఎంటర్ చేసినట్లే. అదే రెడ్ కలర్లో ఉంటే పెండింగ్లో ఉన్నట్లు. ఈ విధంగా ఒక్కొక్క విద్యార్థిని ఓపెన్ చేసి ఒక్కొక్క సబ్జెక్ట్స్కి ఈ విధంగా ఇవ్వాలి. ఎప్పుడైతే ఇక్కడ మనం సబ్మిట్ మీద క్లిక్ చేస్తామో అప్పుడు ఎడిట్ ఆప్షన్ అనేది డిజేబుల్ అయిపోతుంది. కాబట్టి ఇక్కడ ఈ 4 సబ్జెక్ట్స్ని సబ్మిట్ చేసే లోపు మాత్రమే మనం ఎడిట్ అనేది చేసుకోగలం. ఎప్పుడైతే సబ్మిట్ చేస్తామో అప్పుడు ఎడిట్ కూడా డిజేబుల్ అయిపోతుంది, ఇంకా ఎడిట్ అనేది ఉండదు. కాబట్టి గమనించగలరు. ఎప్పుడైతే గ్రీన్ కలర్లోకి వస్తుందో అప్పుడే ఎడిట్ అనేది డిజేబుల్ అయిపోతుంది. కాబట్టి ముందుగానే సబ్మిట్ చేసే లోపే మనం ఏమైనా మిస్టేక్స్ ఉంటే సెర్చ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్క విద్యార్థికి సబ్జెక్ట్స్ వారీగా ఈ విధంగా మనం ఈ స్కూల్ అటెండెన్స్ యాప్లో మనం మార్క్స్ని ఈ విధంగా మనం నమోదు అనేది చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రైమరీ స్కూల్ కానీ, యూపీ స్కూల్ కానీ, హై స్కూల్ కానీ సేమ్ ఇదే ప్రాసెస్ అనమాట. అందరూ ఈ విధంగా ముందుగా ఈ స్కూల్ అటెండెన్స్ యాప్లో సబ్జెక్ట్ మ్యాపింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ విద్యార్థులకి సబ్జెక్ట్స్ కరెక్ట్గా కనిపించడానికి లాంగ్వేజ్ మ్యాపింగ్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా ఈ షాంపూ 1, తర్వాత మీడియము, తర్వాత క్లాసు, తర్వాత సెక్షన్ సెలెక్ట్ చేసుకొని ఓపెన్ చేస్తే మనకు విద్యార్థులు కనిపిస్తారు. ఒక్కొక్క విద్యార్థిని ఓపెన్ చేసి ఈ విధంగా అందరు విద్యార్థులకి ఈ స్కూల్ అటెండెన్స్ యాప్లో ఈ విధంగా మార్క్స్ను ఇక నుంచి ఇదే ప్రాసెస్లో మార్క్స్ని ఎంటర్ చేస్తూ ఉంటుంది.